Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ఈ రాత్రంతా మిమ్మల్ని కాచి కాపాడి సుఖమైన నిద్ర దయచేసి చురుకైన మెలకువ ఇచ్చి ఆయన కృపలో భద్రపరిచినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల దైవ ధ్యానం చేయటానికి ఒక వాక్యాన్ని చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. శ్రద్ధగా అందరు వినాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ రండి ప్రియ దైవజనమా, మార్కు శుభవార్త 9వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుతున్నాను. జాగ్రత్తగా వినండి. బైబిల్ ఉంటే తీసి చూడండి, లేదంటే వినండి. అందుకు ఆయన, ప్రార్థన వలనే గాని మరి దేని వలనేను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. మళ్ళీ చదవనా? మళ్ళీ చదువుతున్నాను. అందుకు ఆయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుని పిల్లలకు ఒక బలమైన ఆధారము లేదంటే ఆయుధము ఉన్నది. దేవుని పిల్లలకు ఒక బలమైన ఆధారము, ఒక ఆయుధం ఉన్నది. అదేమిటి అంటే Yesukreesthu ప్రభువారు నేర్పించిన ప్రార్థన. Yesukreesthu ప్రభువారు నేర్పించిన ప్రార్థన. ప్రార్థన ద్వారా మనము ఏదైనా సాధించవచ్చు. ఏదైనా అంటే ఇంకేదో దేవునికి ఇష్టం లేని కార్యాలు కాదు. దేవుడు మనకి ఇవ్వాలనుకున్నవి, మనకేదైతే క్షేమాభివృద్ధి కలుగుతుందో, ఏదైతే దేవుడు మనకు సిద్ధపరిచి మన కొరకు నిర్ణయించి దేన్నైతే మనకిస్తే మనం దీవించబడతామని నిర్ణయించాడో ఆ విషయాలన్నీ ప్రభువారు మనకివ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా పనిచేసే ప్రతి శక్తిని, ప్రతి కుయుక్తిని, ప్రతి విధమైనటువంటి దుర్మార్గాన్ని నిర్వీర్యము చేయటానికి ప్రార్థన అనే ఆయుధాన్ని ప్రభువారు మనకిచ్చారు. ఈ క్రమంలో ఒక వ్యక్తికి దయ్యం పట్టింది. దయ్యం పట్టి ఆ దయ్యం పట్టినటువంటి వ్యక్తి చాలా కేకలు వేస్తూ విలవిలలాడుతూ బాధపడుతున్నటువంటి ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్య బృందాన్ని పంపారు. మీరు వెళ్ళి ఆ పిల్లవాడికి నెమ్మది కలుగునట్లు ప్రార్థన చేయండి, ఈ దురాత్మ దుష్ట శక్తులు, సాతాను చీకటి శక్తులన్నింటినీ ఎలగొట్టండి, నేను మీకు నేర్పిన ప్రార్థన ద్వారా అని యేసు ప్రభు తన శిష్య బృందానికి చెబితే ఆ శిష్య బృందం వెళ్ళి ప్రార్థన చేశారు. కానీ ఆ ప్రార్థన వలన ఆ పిల్లవాడికి నెమ్మది కలుగలేదు. ఈ శిష్య బృందం చేసిన ప్రార్థన వలన, యేసుక్రీస్తు శిష్యులు చేసిన ప్రార్థన వలన ఆ పిల్లవాడి మీద దాడి చేస్తున్నటువంటి ఆ శక్తి వదిలిపోలేదు. కారణం ఏమిటి అంటే, యేసయ్య చేస్తున్న ప్రార్థన, యేసయ్య నేర్పిన ప్రార్థన కాకుండా ఏదో యేసయ్య శిష్యులమన్నట్లు, యేసుతో ఉన్నామన్నట్లు, మేము కూడా క్రైస్తవులం అన్నట్లు వాళ్ళు వెళ్ళి దెయ్యమా వెళ్ళిపో అంటే ఆ దెయ్యాలు ఏం చేస్తాయో తెలుసా? నువ్వెవరో నాకు తెలుసు, నువ్వెవరో నాకు తెలుసు, యేసెవరో నాకు తెలుసు, పౌలెవరో నాకు తెలుసు, నీ ప్రార్థన జీవితం ఏంటో నాకు తెలుసు, నీలో ఉన్న బలం ఏంటో నాకు తెలుసు, ఎందుని బట్టి నేను వెళ్ళిపోవాలి? అంత తేలిక అనుకుంటున్నా, చాలు చాలే చెప్పొచ్చావు కానీ బాగా అన్నట్లు ఆ దెయ్యము వదిలిపోలే. వదిలిపోకపోగా ఆ పిల్లవాడిని విలవిలలాడిస్తుంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు చూసి ఆ దయ్యాన్ని వదలగొట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దయ్యాన్ని వదలగొట్టినటువంటి ఆ సందర్భాన్ని చూసినటువంటి శిష్య బృందము వచ్చి ఏమంటున్నారు తెలుసా? అందుకాయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఇది ప్రార్థన వలనే సాధ్యం, దేని వలన సాధ్యం కాదు అని యేసు ప్రభు చెప్పాడు. 28 వచనంలో ఏముంది? 28 వచనం చూస్తే, ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దెయ్యమును ఎల్లగొట్టలేక పోతిమని ఏకాంతముగా ఆయనను అడిగిరి. అందుకు ఆయన చెబుతున్నాడు. అంతకుముందు ఏం జరిగింది? అప్పుడు అది కేక వేసి అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చేయి పట్టి వానిని లేవనెత్తగా వాడు నిలవబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును ఎల్లగొట్టలేకపోతిమని ఏకాంతముగా ఆయనను అడిగిరి. చూసారా, జరిగినటువంటి ఆ విధానం ఏమిటంటే, వీళ్ళు చేయలేని పని యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. వీళ్ళు ఎందుకు చేయలేకపోయారంటే ప్రార్థన జీవితం తక్కువైందంట యేసుప్రభు చెబుతున్నాడు. ఇలాంటిది వదిలిపోవటానికి దేన్ని వాడాలి బాబు అంటే ప్రార్థననే ఆయుధాన్ని వాడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన వలనే విలవిలలాడిచి ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ చీకటి శక్తులను యేసుప్రభు వెళ్ళి, వెళ్ళిపో, ఈయన విడిచి వెళ్ళిపో, వీడి మీద నీకు అధికారం లేదని గద్దిస్తే అది పటాపంచలకు పరుగెత్తి పారిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పద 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 సాతాను పారిపోతాడు, సాతాను పారిపోయాడు. నువ్వు ప్రార్థన జీవితం లేకుండా సాతాను పారిపోతాడని పాట పాడుకుంటే సుఖం లేదు. సాతాను పారిపోవాలంటే ప్రార్థన వలనే సాధ్యము. యేసయ్యకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రార్థన జీవితంలో ఒక మంచి పద్ధతిని మనకు నేర్పించాడు. ఇదే మార్కు సువార్తలో 1వ అధ్యాయానికి వచ్చేయండి. 1వ అధ్యాయానికి వస్తే 34వ వచనం, 34వ వచనంలో, 1వ అధ్యాయం 34వ వచనంలో యేసు ప్రభు ఏం చేశాడో ఒకసారి చూద్దాం. ఆయన నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను ఎల్లగొట్టెను. అవి తనను ఎరిగి ఉండినందున ఆయన ఆ దయ్యములను మాటలాడనీయలేదు. చూసారా, యేసుని ఎరిగి ఉన్నాయంట. ఆ దెయ్యములు మాట్లాడనివ్వకుండా ఏం చేశాడంటే ప్రార్థనకి వెళ్ళిపోయాడు ఆయన. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ప్రార్థనకి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడంటే అరణ్య ప్రాంతంలోనికి వెళ్ళి ప్రార్థన చేయటము ప్రారంభించాడు ఆయన. చూడండి, 35 వచనంలో కూడా, ఆయన పెందలకడి లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అంటే పెందలకాడి, ఏకుజాము, ఏకుజాము ఈ పెందలకాడి 3 నుంచి 6 వరకు ఈ పెందలకాడి అనే జాము, ఏకజామున యేసు ప్రభు లేచి ప్రార్థన చేస్తాడు. ఎందుకు చేస్తాడు ఆ సందర్భంలో అంటే, ఆ సందర్భంలో దేవదూతలు సంచరించే సందర్భము, లేదంటే దురాత్మలు తిరిగే సమయము. ఆ సమయంలో ఎవరి మీద ఎటువంటి దురాత్మ పడుతుందో అని వాటిని గద్దిస్తూ, వాటిని మాట్లాడనివ్వకుండా దేవునితో మాట్లాడి తన సేఫ్ జోన్ విడిచి, అంటే తన పడకను విడిచి, లేదంటే తన ఇంటిని విడిచి అరణ్య ప్రాంతం, ప్రత్యేకమైన ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన స్థలాన్ని సిద్ధపరచుకొని ప్రార్థన చేసి దేవునితో మాట్లాడేవాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే తన పిల్లలు ఇలాగూ చేయాలని, తన బిడ్డలకు ఇది మాదిరిగా నేర్పించాలని. అక్కడి నుంచి వాళ్ళు వచ్చి అడుగుతారు, అందరు నిన్ను వెతుకుతున్నారు, నువ్వు ఇటు వచ్చున్నావు ఏంటి అని వెతుకుతూ ఉంటారు. చూడేమంటారు అక్కడ, ఆయన పెందలకడి లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. సీమోను అతనితో కూడా ఉన్నవారు ఆయనను వెతుకుతూ వెళ్ళి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామాలలోను నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదము రండని ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళు ఏమనుకున్నారంటే యేసు ప్రభు సహాయం చేద్దామన్నట్టు వచ్చారు. యేసు ప్రభుని వెతుకుతుంటే నువ్వు ఎక్కడున్నావేంటి అని చెబుదామని వచ్చారు వీళ్ళు. మరి నాయన, నేను వచ్చింది ఎందుకంటే తండ్రితో మాట్లాడాలి, ఈ సత్యమును ప్రకటించాలి, ఇంకా అనేక గ్రామాలకు వెళ్ళాలి, ఇటువంటి రోగాలతో రక్షణ లేని పద్ధతితో పీడింపబడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు, వాళ్ళు విడిపించడానికి తండ్రి నాకు అప్పగించిన పని నేను చేయాలి నాయన. మీరేంటి నాకేదో తెలియనట్లు, నాకేదో మీరు హెల్ప్ చేసినట్లు, హెల్పింగ్ దేవునికి హెల్పింగ్ చేసే బృందం ఇది. చాలామంది దేవునికి హెల్పింగ్ చేసే బృందాలు ఉంటాయి. హెల్పింగ్ చేసే బృందాలు కాస్త గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఆయన పడుకున్న స్థలాన్ని, నివసిస్తున్న స్థలాన్ని విడిచి అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి, షేప్ జోన్ని విడిచి అరణ్య ప్రాంతానికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని, తండ్రి సన్నిధిలో కూర్చొని చేతులెత్తి ప్రార్థన చేసి కన్నీరు విడిచి ప్రతి విధమైన రోగముల మీద, ప్రతి విధమైన దురాత్మ శక్తుల మీద బలము తన పిల్లలకు, శిశు బృందానికి ఇవ్వాలని యేసయ్య ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీవు నేను అటువంటి ప్రార్థన చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు. ఆనాడు శిష్య బృందంతో ప్రభు మాట్లాడాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి, ఈ ఉదయకాల ధ్యానం వింటున్నటువంటి బిడ్డలందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. నీ సేఫ్ జోన్ విడిచి ప్రత్యేకంగా ఒక పక్కకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తున్నావా? చేస్తే ధన్యుడివి, చేస్తే ధన్యురాలువి, నువ్వు ఆశీర్వదించబడతావు. చేయకపోతే ఈ రోజు నుంచి ప్రారంభించు. అయ్యా అమ్మ, చేయకపోతే ప్రారంభించు. ప్రార్థన లేకపోతే ఫలించలేము, ప్రార్థన లేకపోతే జయించలేము, ప్రార్థన లేకపోతే ఓటమి చవి చూస్తాము. ఓటమి చవి చూడకముందే, అది నిన్ను చేరకముందే ప్రభు నీకు నేర్పించిన ప్రార్థన స్వతంత్రించుకో. స్వతంత్రించుకుంటావు కదా అయ్యా, స్వతంత్రించుకో. అమ్మా, స్వతంత్రించుకో. ప్రార్థన స్వతంత్రించుకో. మోకరించి ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి. అందుకే భక్తులు ఇలాగా పాట పాడతాడు. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వము కమ్మకముందే, ఉగ్రత దిగిరాకముందే, స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని ఆలస్యము చేయక. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వము కమ్మకముందే, ఉగ్రత దిగిరాకముందే. ప్రియ దైవజనమా, నీ దగ్గర ఆయుధం ఉంది, ఉపయోగించు. ప్రార్థన ఆయుధం ఉంది. ఈ విధమైన ప్రార్థన ద్వారా ఇవి వదిలిపోతాయి యేసు చెప్పాడు. ప్రార్థన ద్వారా తప్ప ఈ విధమైన వదిలిపోవటము అసాధ్యము. సీమోను, పేతురు, పేతురుతో ఉన్నటువంటి నా శిష్య బృందమా అని ఆ రోజు చెప్పారు. ఈరోజు ఈ ఉదయకాల ధ్యానం వింటున్నటువంటి నా బిడ్డలారా, ఈ విధమైనది వదిలిపోవాలంటే మీరు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని ప్రభు చెప్పాడు. ప్రార్థన చేద్దామా? దేవుని మాట వింటారు కదా, మీరు మంచి వాళ్ళు, దేవుని మాట వింటారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింప చేయండి ప్రభు. నీ బిడ్డల సమస్యలన్నిటికీ ప్రార్థన ద్వారా నిర్వీర్యం కలుగు చేయమని ప్రార్థిస్తూ, విడుదల కలుగు చేయమని ప్రార్థిస్తూ, మీ ఆశ అయా ప్రభా, మీ ఆత్మాభిషేకం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తూ, మహిమ ఘనత పొందమని చిన్న మీ పాస్తానికి చేర్చుకుని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మళ్ళీ రేపు ఉదయకాల ధ్యానాల్లో కలుసుకొని దేవుని స్తుతిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.